మరల వంగి నేల మీద వ్రాయుచుండెను. వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
అది రెండోసారి ఏం రాసి ఉంటారో తెలుసా? మొట్టమొదటిసారేమో శాస్త్రీయులు పరిసయ్యులు అక్కడ ఉన్నవారు ఎవరైతే తీసుకొచ్చారో మొత్తం అందరూ రాయాలంటే కష్టం, కానీ అక్కడ ఎవరైతే నలుగురు ఐదుగురు తీసుకొచ్చారో వాళ్ళ పాపాలు రాసి, పాపము చెయ్యని వ్యక్తి, అందుకనే దేవుని వాక్యం ఉంది, all have sinned and fallen short the glory of God. సమస్తము ప్రతి ఒక్కరు పాపం చేసి ఆయన ఇచ్చిన కృపను కోల్పోయారు. Fallen short the glory of God. మీరు పాపము చేయని వారు మొట్టమొదటి రాయండి అంటే అందరూ జారుకున్నారు. రెండోసారి నా ఆధ్యాత్మిక అవగాహన ప్రకారం చెప్తున్నాను, రెండోసారి ఆమె పాపాలు రాసి ఉండి ఉంటారు. పాపాలు రాసి ఉన్న వెంటనే అప్పుడు అడిగారు. ఒకసారేమో వాళ్ళ పాపాలు రాశారు, ఇంకోసారేమో ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ జీవితం, లేకపోతే ఆమె ఎందుకు ఆ రీతిగా చేస్తుంది, ఆ ఏం పాపంలో ఉంది అని రాసి ఉంటారు. రాసిన తర్వాత ప్రభువారు అడిగారు. ఇది చాలా, this is a gospel gold mine. అనేక సార్లు మనం సువార్త ప్రజెంట్ చేసేటప్పుడు సువార్థీకరణ, యేసు ప్రభు లోకరక్షకుడు అని తెలియని వారి గురించి ఏ రీతిగా చెప్పాలంటే, అరే మీరు ఇవన్నీ పడేసేయండిరా, మీరు నరకానికి వెళ్ళిపోతారు, మీరు నిత్య నరకానికి వెళ్ళిపోతారు, మీరు యేసు ప్రభుని అంగీకరించకపోతే మీరు చచ్చిపోతారు, మీకు శాపం వచ్చేస్తుంది, ఈ విగ్రహాలను తీసి పడేసేయండి, ఇవన్నీ అన్ని వ్యాటూట్ అని అనకూడదు. ప్రేమతో ప్రేమతో నేను క్షమించబడ్డాను, నీ సాక్ష్యం పంచుకోవాలి. ఘోరమైన పాపము, అపరాధములు, ఆ నికృష్ట జీవితము, పాపిష్టి వ్యభిచారము చేసేవాడిని, దొంగతనం చేసేవాడిని, త్రాగుబోతును, భార్యను కొట్టేవాడిని, లేకుంటే తల్లిదండ్రులు దూషించేవాడిని, ఇటువంటి పాపిని నన్ను దేవుడు ఒక స్థాయికి తీసుకొచ్చాడు, నన్ను క్షమించాడు కాబట్టి నిన్ను కూడా క్షమించగలడు అని చెప్పాలి. ఎందుకు అనగా ఆయన లోకరక్షకుడు. ఎందుకు అనగా ఏ దేవుడు నీ నా పాపముల గురించి చనిపోలేదు, ఆయన ఒక్కడే చనిపోయాడు కాబట్టి ఆయన నమ్ముకోవాలి. ఆయన నమ్ముకునే యెడల శాంతి, సమాధానం, నిత్య జీవము అని మీరు చెప్పాలి. యేసు ప్రభు రాశారు. రాసి మళ్ళా అక్కడ చూసి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? ఆమెను అడుగుతున్నారు, అమ్మ ఎవరన్నా ఉన్నారో నిన్ను దూషించే 10వ వచనం. అమ్మ
యేసు తల ఎత్తి చూచి, అమ్మా,
ఏతి రెండోసారి తలచి చూశారు, రాసి తలచి చూశారు. చూసిన తర్వాత నిన్ను దూషించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే ఇంకోటి మాట జాగ్రత్తగానండి. యేసు ప్రభువు తెలీదా? అక్కడ ఎవరు ఉండలేరు, పాపాలన్నీ లిస్టు ట్రాన్స్పరెంట్గా రాసేశారు. రాసిన తర్వాత ఎవరు ఉండరని మళ్ళా ఇంకోటి జాగ్రత్త, ఆధ్యాత్మిక సత్యం అంటే హీస్ బిల్డింగ్ ఏ రిలేషన్షిప్. ఈ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీతో ఒక సంబంధము, అంటే రక్షణ సువార్త ఇచ్చే ప్రక్రియలో ఆమెను అడుగుతున్నారు అనమాట. అంటే ఒక సంభాషణ, is building a communication. అందుకని ఎప్పుడు ఒక మాట చెప్తాను, if there is communication there is connection.
అంటే మాటలుంటే సంబంధం ఉంటుంది కదా. కొంతమంది మాట్లాడుకోరు, ఇంట్లో ఉంటారు. ఇంకో మాట చెప్పాలా, ఒకే ఇంట్లో ఉంటారు. అంటే రెండు కింద పైన ఉన్నాయనుకోండి ఫ్లోర్, ఒకే కింద ఉన్నవాళ్ళు పైన మాట్లాడు, పైన ఉన్నవాళ్ళు కింద మాట్లాడు, అందుకే కనెక్షన్ లేదు. ఇంకో మాట చెప్తాను, ఫోన్ ఉందనుకోండి, ఇండియాలో మా ఆఫీస్లోనే పని చెప్తాను. ఆఫీస్లో అప్పుడప్పుడు అలా తిరుగుతా, మా చెల్లి ఉంటుంది, ఇలాంటి తమ్ముడు కానీ నేను కానీ అలా రూమ్లో అలా తిరుగుతూ ఉంటాం. ఎందుకంటే నెట్వర్క్ ఉండదు మాకు. అంటే మా ఆఫీస్లో అప్పుడప్పుడు సాధారణంగా నెట్వర్క్ ఉండదు. నెట్వర్క్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తుంది, ఉన్న బార్లన్నీ వచ్చేస్తాయి ఇట్లా పెద్దగా, అప్పుడు కనెక్షన్ బాగుంటుంది. యేసు ప్రభుతో నువ్వు సన్నిహితంగా ఉండి నీ ప్రార్థనలో, దేవుని వాక్యం చదువుటలో, నువ్వు దేవునికి ఇచ్చుటలో, దేవుని ఆరాధించుటలో నిలకడగా నువ్వు ఉన్నట్టయితే దేవునితో నీ కనెక్షన్ ఉంటుంది. అంతేగాని ఎప్పుడో బాధ, కష్టం, నష్టం, ఇరుకులు, ఇబ్బంది వచ్చేసినప్పుడు ప్రభువా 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 అంటే ఎక్కడ కనెక్షన్ ఉండదు. యేసు ప్రభు వారు he is connecting with her so that he can communicate. If there is connection, there is communication. If there is communication, then you will have the conviction. Communication, connection. If there is connection, there is conviction. That conviction comes only through Jesus Christ.